Hi hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to our Sukanyaraj vlogs అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటున్నానండి. హ్యాపీ సండే అండి. ముందుగా అందరికీ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, ఏంటి స్పెషల్స్, ఏం తీసుకొచ్చారు ఏంటి? ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ అండి, ఇంకా బోటి. ఈరోజు రెండు కుక్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, హాఫ్ కిలో మటన్ అండి. ఇంకా ఇక్కడ చూసారా పొగలు పొగలు వస్తున్నాయి చూసారా, ఏంటో అనుకోవద్దు, ఇది బోటి అండి. బాయిల్ చేశాను, బాయిల్ చేసి పెట్టాను. ఇది ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ ఉంది. బోటి బాగానే ఉంటుంది కదండి, క్లీనింగే కష్టం అండి, క్లీనింగ్ ప్రాసెస్ చాలా కష్టం. కానీ బోటి చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్రై చేసుకుంటే మంచిగా మసాలా వేసుకొని చాలా బాగుంటుంది. క్లీనింగే కష్టం. అదే మా ఇంటికి వెళ్తే మాత్రం మా ఇంటి దగ్గర ఈజీగా చేసేస్తారు కదా మా నాన్న, ఇక్కడ మాత్రం నేనే చేసుకోవాలి. మా హస్బెండ్ అస్సలు ముట్టుకోరు దాన్ని, ఆ బోటిని చూడరు, దాన్ని అసలు క్లీనింగ్ చేయరు. అది క్లీనింగ్ అంటే ఆయనకు అస్సలు నచ్చదు. అది క్లీనింగ్ చేశారనుకోండి ఇంకా ఆ రోజు ఆయన తినరు కూడా, ఇంకా అసలు తనకు చేయడం కూడా రాదు, చేయడం కూడా రాదు. ఎప్పుడు ఇంత చేయలేదు. పెళ్ళిన దగ్గర నుంచి కూడా నేనే క్లీనింగ్ చేసుకునేది. అది క్లీనింగ్ చేయడం కష్టమని కూడా మేము తీసుకోవడం తగ్గిస్తాం. ఇష్టమే తినడం, ఇంకా శుభ్రం చేయడమే కష్టమని తీసుకొచ్చడం తగ్గేది. ఓకే, మనం ఇంకా మటన్ స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ మటన్ కుక్ చేశాక అది ఉడుకుతుంటే ఒక పక్క నేను ఇంకా బోటి క్లీన్ చేస్తా, చేసేసి చేసేద్దాం. ఇంకా బోటి ఫ్రై ఆయిల్ వేసేసాను. మటన్కి ఏంటంటే ఆయిల్ కొంచెం ఫస్ట్ తక్కువ వేసుకోవాలి. ఇంకా కొంచెం మిస్టేక్లో కొంచెం ఎక్కువ పడింది కానీ అంత ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని ఫస్ట్ ఆ ముక్కలు మొత్తం మటన్ ముక్కలన్నీ ఉడికించిన తర్వాత అందులో ఉన్న వాటర్ ఎగిరిపోయాక అది దగ్గర పడుతున్నప్పుడు మళ్ళీ మధ్యలో ఆయిల్ వేసుకోవాలి. ముందే ఎక్కువగా వేసేసుకోవద్దు. ఇది మా అమ్మ అమ్మమ్మ ప్రాసెస్ అండి, వాళ్ళు అలాగే చేస్తారు, చాలా బాగా చేస్తారు మటన్. సో ఇంకా వాళ్ళలాగే నేను కూడా చేస్తాను. నేనే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసిన, ఆయిల్ వేడవుతుంది. ఇంకో విషయం ఏంటంటే నాన్ వెజ్ కర్రీలకు ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది నాన్ వెజ్ కర్రీ. నేను వేసేసాను, మగ్గుతుంది. ఇంకా మటన్ తినక చాలా రోజులు అవుతుంది, అందుకే ఈరోజు తెచ్చుకున్నాము. ఫిష్ తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ మొన్న మా ఇంటికి వెళ్ళినప్పుడు వరుసగా రెండు రోజులు చికెన్ మటన్ అదే సారీ ఫిష్ తిన్నాను ఇంటి దగ్గర, అందుకే ఇంకా మటన్ తెచ్చుకున్నాం ఈరోజు.
ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంటి సంగతులు? ఈరోజు మీరు కూడా ఏదో ఒకటి తెచ్చుకొని ఉంటారు. అంటే నా వీడియో అప్లోడ్ అయ్యే టైంకు మీరు ఆల్రెడీ తినేసి ఉంటారు. ఏం తెచ్చుకున్నారో, ఇవాళ ఏమంటారో, సండే స్పెషల్ ఏంటో నాకు తర్వాత కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక్కడ చూసారు కదా, పొగలు వచ్చేస్తుంది. ఇది తెలుసా మీకు? ఇదేమో దొప్పానో ఏమో సంథింగ్ అంటారు. ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు నేను. ఏదైనా ఇష్టంగా తినాలంటే కష్టపడక తప్పదు కదా, అట్లనే ఉంటుంది అనమాట. బోటీ కూడా, బోటీ టేస్ట్ ఎంత బాగుంటుందో అంతే కష్టం ఉంటుంది వండుకోవడానికి. బాగా వేడిగా ఉంది, కొంచెం వేడి జల్లలాగా పెట్టాలి ఇప్పుడు ఇందులో చేయి, లేకపోతే పెడితే కాలిపోతుంది. కొంచెం ఏదో అట్లా చేస్తున్న పై పైన చేస్తే ఇది చేసి ఇక్కడ ఆనియన్స్ మగ్గినాయండి. సా అది ఏమంటారు, పసుపు అయితే ముందుగా వేసుకోకూడదండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లలో పసుపు ముందుగా వేసుకోకూడదు. వేసుకుంటే అడగంటడం స్టార్ట్ అవుతుంది, ఇంకా అది మగ్గదు. మనం వేసుకున్న మటన్ కానీ చికెన్ కానీ మగ్గదు. ఫిష్కి అంత ప్రాబ్లం ఉండదు, కానీ మటన్ చికెన్ మాత్రం కొంచెం ప్రాబ్లం ఉంటుంది మగ్గడానికి. నేనైతే అలా చేస్తాను, ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, ఎవరికి నచ్చినట్టు. ఓకే, ఇది క్లీన్ చేసి పెట్టుకున్నాను. వేసేసాం కదా, హై ఫ్లేమ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ చేసుకొని కలుపుకోవాలి ఫస్ట్. పై పైకి కిందికి మొత్తం కలుపుకోవాలి ఫస్ట్ అయితే. వేసి అలా వదిలేయకూడదు, ఇలా రెండు వైపులా తిప్పుతూ మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం పట్టేటట్టు పీసెస్.
కొంచెం మధ్యలో వేద్దాం సాల్ట్, మన కొంచెం సేపు నీరు వదిలాక కొంచెం వేద్దాం సాల్ట్ మధ్యలో. ప్రస్తుతానికైతే నీరు వదలాలి. కొంతమంది కుక్కర్లో కూడా చేస్తూ ఉంటారు, బట్ నేనైతే ఎప్పుడు కుక్కర్లో చేయలేదండి ఇంతవరకు. ఎప్పుడు కూడా నేను ఇలా డైరెక్ట్ వండేస్తాను. ఇంకా ఐదు పది నిమిషాలు అలా వదిలేద్దాం. మటన్ క్లీనింగ్ అవుతుంది, సారీ మటన్ కుకింగ్ అవుతుంది. ఇక్కడ మటన్ చూసారా, మటన్ మొత్తం ఎగిరిపోయిన మటన్లో పది నిమిషాల తర్వాత వాటర్ ఎగిరిపోయినాయి. వాటర్ ఎగిరిపోయినాయి కదా, కొంచెం ఆయిల్ కూడా వేసిన. ఆయిల్ వేసి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి రెండు మూడు నిమిషాల నుంచి పసుపు అల్లం పేస్ట్ వేసేస్తాను. ఒక రెండు నిమిషాలు ఉడికినిద్దాం దాన్ని. మన బోటి క్లీనింగ్ ప్రాసెస్ దగ్గరకు వచ్చేసింది. ఒక రెండు నిమిషాల తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు వేసాను, ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. కొంచెం వేద్దాం. ఆయిల్లో మగ్గనివ్వాలి అల్లం పేస్ట్, అప్పుడే పచ్చివాసన పోతుంది. కొంచెం హై చేసిన మగ్గడం కోసం. అప్పుడే కలిపేయద్దు, వెంటనే ముక్కలకు కలిపేయద్దు. కొంచెం దాన్ని మగ్గనిచ్చి అల్లం పేస్ట్ని తర్వాత ముక్కలకు పట్టేయాలి. మధ్యలోనే ఉంచి ఆయిల్లో మగ్గనిస్తున్నా.
కలిపేసాను. మంచి స్మెల్ వస్తుందండి. అల్లం పేస్ట్ ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది. నేను ఎప్పుడైనా నాన్ వెజ్లలో అయితే ఓన్లీ ధనియాల ధనియాల పౌడర్ వాడతాను, జీరా పౌడర్ వేయను. ధనియాలలో కొంచెం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ పెట్టేస్తాను, ఓన్లీ అదే వాడతాను. ఒక స్పూన్ వేస్తున్నాను, మళ్ళీ లాస్ట్లో ఇంకో స్పూన్ వేసుకుందాం. కొంచెం అట్లా వేసాను. నాన్ వెజ్లో కారం కూడా బాగుండాలండి, కారం బాగుంటేనే టేస్ట్ ఉంటుంది. అందులో ఇంకా మటన్ కర్రీకి కారం కారంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కారం వేసేద్దాం. అయితే స్పూన్ వేసి మళ్ళీ ఆఫ్ వేస్తున్నాను. వేసి హై ఫ్లేమ్ చేసుకొని వెంట వెంటనే తిప్పేయాలి. వేసి అట్లా లో ఫ్లేమ్లో తిప్పద్దు ఎప్పుడైనా, వేసి హై ఫ్లేమ్లో పెట్టి తిప్పాలి. హై ఫ్లేమ్ తగ్గించాను. ఒక రెండు నిమిషాలు వదిలేస్తా, కారం మొత్తం పీసులు పట్టేట్టు వదిలేసి వాటర్ పోసేస్తా పులుసు కోసం. మాకైతే మటన్ పులుసు లాగా తినడం ఇష్టం. పీసులు మాత్రం మళ్ళీ చక్కగా ఉడికినాయండి.
ఒక రెండు నిమిషాలు వదిలేస్తా, కారం పెట్టాలి కదా. బోటి క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా చూసారా, ఇక్కడ నూనె పైకి తేలుతుంది, పట్టేసింది మంచి కారం. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేస్తున్నా, చూసారా వాటర్ వేస్తా. వాటర్ ఎప్పుడైనా పీసెస్ మునిగే వరకు వేసుకుంటే బాగుంటుందండి, అంతకంటే ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పోతుంది. పీసెస్ ఎంత ఉన్నాయో అంతవరకే వేసుకోవాలి, అవి మునిగే వరకే జస్ట్. చూసారు కదా, ఇక్కడ ఇలా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ పోతుంది. కొంచెం వేస్తున్నాను, వేసాను, వేసి హై ఫ్లేమ్ పెట్టాను. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిద్దాం ఫైనల్గా. ఇక్కడ చూసారు కదా, మగ్గించిన తర్వాత ఫైవ్ మినిట్స్ పులుసు. ఇది ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది, కనిపిస్తుందా మీకు? ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే ఇంకా రెడీ అయినట్లే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, పులుసు కూడా చిక్కగా ఉంది, చిక్కగా ఉంది. అయిపోయింది, ఆయిల్ పైకి తేలుతుంది, ఇంకా రెడీ అయినట్లే మటన్. ఒక్క స్పూను ధనియాల పొడి వేసేసుకొని కొత్తిమీర వేసుకుందాం. వేసేసాను, కొత్తిమీర కూడా కడిగి పెట్టేసాను, వేసేస్తున్నా. ఇంకా ఫినిష్ అండి మటన్ కర్రీ. ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని బంద్ చేయడమే. ఇంకా మనం బోటి క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ బోటి వండాలి, క్లీన్ చేసి పెట్టాను, బోటి ఫ్రై చేస్తా. Okay friends, thank you for watching. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome to our Sukanyaraj vlogs అండి. ముందు వీడియోలో అయితే ఇదిగో మటన్ కర్రీ అయిపోయింది. అంటే ముందు వీడియో మీకు చేస్తుంటే తెలుస్తుంది, మటన్ కర్రీ రెసిపీ చేసి పెట్టాను ముందు వీడియోలో. నెక్స్ట్ బోటి ఫ్రై చేస్తున్నాను. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేస్తున్నా. ఫస్ట్ అయితే కొంచెం వేస్తానండి నేను ఆయిల్, అదంతా వాటర్ దగ్గరిపోయాక అందులో ఉన్న వాటర్ బోటిలో వేసేస్తాను, తర్వాత మళ్ళీ వేసుకుంటాను మధ్యలో.
ఆనియన్ కూడా తాలింపులో వేయనండి, ఆనియన్ కూడా మధ్యలోనే వేస్తా, ఎందుకంటే ఇవి మంచిగా వేగాలి కాబట్టి ముక్కలు ఇప్పుడు బాగా ఫ్రై అవుతాయి. బోటి ఫ్రై చేస్తున్నాం మనం ఇప్పుడు. బోటీ అయితే చాలా కష్టపడి వాష్ చేశానండి, క్లీనింగ్కే పట్టింది హాఫ్ అన్ అవర్. ఇదైతే హాఫ్ కిలో క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. చక్కగా వాష్ చేసి పెట్టుకోండి, లేకపోతే స్మెల్ వస్తుంది, టేస్ట్ పోతుంది. బోటిని ఆయిల్లో వేస్తున్నాను.
మమ్మీ అయ్యవా
ఇది ఆల్మోస్ట్ క్లీనింగ్ ప్రాసెస్లోనే ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది కదండి. అంత టైం ఏం పట్టదు కుక్ ఎక్కువ చేయడానికి, బాయిల్ ఎక్కువ చేయాల్సిన పని లేదు. సో ఆయిల్ వేసుకుందాం. వాటర్ కూడా అప్పుడే ఎగిరిపోతాయి, వాటర్ కూడా ఏమి ఉండదు దాదాపు. సాల్ట్ పట్టిస్తున్నాను, పీసెస్కి సాల్ట్ మంచిగా పడుతుంది ఈ టైంలో వేసుకుంటే. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాక పసుపు అండ్ అల్లం అల్లం పేస్ట్ వేద్దాం. ఒక టూ మినిట్స్ తర్వాత పసుపు వేస్తున్నాం.
నీ చదువుల సరస్వతి.
అబ్బో పెద్ద సరస్వతి. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం.
మమ్మీ నాకు
ఇంకో స్పూన్ అల్లం పేస్ట్.
మమ్మీ ఇంకో
ఇక్కడ అల్లాన్ని కొంచెం హై ఫ్లేమ్ చేసి పచ్చివాసన పోయేదాకా ఒక్క థర్టీ ఫార్టీ సెకండ్స్ హై ఫ్లేమ్లో ఉంచుతాం. కలిపేశాక కొంచెం మసాలా పట్టిద్దాం ముందే ముక్కలకు, అప్పుడు తొందరగా ఫ్రై అవుతుంది. మసాలా ఫ్రైలలో ఏంటంటే ముందే వేసుకున్నాం అనుకోండి తొందరగా ఫ్రై అవుతుంది. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, స్టార్టింగ్లో మాత్రం కొంచెం వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసి వేగించాక పట్టించాను, మొత్తం పట్టించాను. అల్లం పేస్ట్ ఇంకా పసుపుని ఇది మొత్తాన్ని ఒక టూ మినిట్స్ వదిలేద్దాం. అల్లం పేస్ట్ మొత్తం పీసెస్కి మంచిగా పట్టుద్ది. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ధనియా మసాలా వేసేస్తున్నా. వేసి మంచిగా కలిపేసి ఒక టూ మినిట్స్ వదిలేయాలి. పీసెస్కి బాగా బట్టి ఫ్రై అవుతుంది. అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చూసారా, ఇదిగోండి పీసులు కలర్ మారుతున్నాయి, కనిపిస్తున్నాయా? బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి. అయిపోయినట్లే ఫ్రై. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇది పిల్లలు ఇష్టంగా తింటారనేసి కొంచెం కారం తక్కువ వేస్తున్నాను, కారం ఉంటే తినరు కదా.
కారం వేసి కలిపేస్తా. ఓకే అండి, అయిపోయింది. ఇంకా కనిపిస్తుంది మీకు బోటి ఫ్రై ఫ్రై అయిపోయింది పీస్లన్నీ మంచిగా. ఇంకొక ఒక హాఫ్ స్పూన్ మసాలా వేసి దించేస్తున్నాను. Thank you for watching video అండి. Thank you.